Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా 49వ అధ్యాయం 4వ వచనం. అయినను వ్యర్థముగా నేను కష్టపడితిని, ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు అన్యాయం అయిపోయిన నీ జీవితంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు. నీ జీవితంలో నీకు న్యాయం జరగాలని, నువ్వు దేని విషయంలో అయితే నీకు న్యాయం జరగాలని పోరాడుతున్నావో, నీ యొక్క బలమును నీ వ్యర్థంగా కష్టపడుతున్నాను, నా బలమును వృధాగా వ్యయపరుచుకున్నానని నువ్వు అనుకుంటున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన నీకు న్యాయం చేయబోతున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. దేని విషయంలో అయితే నీకు అన్యాయం జరిగిందో దాని విషయంలో దేవుడు నీకు న్యాయం జరిగించబోతున్నాడు. నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ జీవితంలో దేవుడు న్యాయం జరిగించబోతున్నాడు. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన న్యాయాన్ని ప్రేమించే దేవుడు, న్యాయాన్ని ఇష్టపడే దేవుడు. కాబట్టి ఆయన నీకు న్యాయం చేయబోతున్నాడు. అన్యాయం అయిపోయిన నీ జీవితంలో దేవుడు నీకు న్యాయం జరిగించబోతున్నాడు. ఇంతవరకు నీకు న్యాయం జరగాలని నువ్వు దేని విషయంలో అయితే పోరాడుతున్నావో, దేని విషయంలో అయితే కష్టపడి నీ బలమును అంతా కూడా ఉపయోగించి దేని విషయంలో నీకు న్యాయం జరగాలని నువ్వు అనుకుంటున్నావో దాని విషయంలో దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. నీకు అన్యాయం అయిపోయినా అని నువ్వు అనుకుంటున్నావా? లేదా న్యాయం కోసం పోరాడి నా కష్టం అంతా వ్యర్థమైపోయింది అని నువ్వు అనుకుంటున్నావా? నా బలమును నేను వృధాగా వ్యయపరుచుకున్నానని నువ్వు అనుకుంటున్నావా? అలా అనుకుంటున్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన నీకు న్యాయం చేయబోతున్నాడు. మనుషులు అన్యాయం చేస్తారు, మనుషులు అన్యాయపు తీర్పుని ఇస్తారు, కానీ దేవుడు మాత్రం గొప్పవాడు. ఆయన ఎప్పుడు న్యాయాన్ని ప్రేమిస్తాడు, న్యాయాన్ని తీర్చే దేవుడు, న్యాయకర్త అయి ఉన్న దేవుడు. కాబట్టి ఆయన నీకు నీ జీవితంలో న్యాయాన్ని చేయబోతున్నాడు. నీ పిల్లల జీవితంలో నువ్వు దేని విషయంలో అయితే న్యాయాన్ని కోరుకుంటున్నావో, అన్యాయం అయిపోయిన నీవు దేని విషయంలో న్యాయం కోసం కోరుకుంటున్నావో దేవుడు దాని విషయంలో నీకు సహాయం చేయబోతున్నాడు. ఆ విషయంలో దేవుడు నీకు విజయాన్ని కలిగించబోతున్నాడు. అన్యాయం అయిపోయిన నీ బ్రతుకును మరలా దేవుడు లేవనెత్తబోతున్నాడు. న్యాయంగా ఆయన తీర్పు తీర్చే దేవుడు అయి ఉన్నాడు. ఆయన నీకు న్యాయం చేయబోతున్నాడు. దేవుడు నువ్వు దేని విషయంలో అయితే పోరాడుతున్నావో దాని విషయంలో దేవుడు నీకు న్యాయం జరిగించునుగాక. అన్యాయం అయిపోయిన నీ బ్రతుకును దేవుడు న్యాయం జరిగించునుగాక. ఆమేన్. మనుషుల మీద నమ్ముకోవద్దు, మనుషుల మీద ఆశ పెట్టుకోవద్దు. వీళ్ళు నాకు న్యాయం జరిగిస్తారు, వీళ్ళు నాకు న్యాయం చేస్తారు అని నీవు అనుకోవద్దు. వారు ఎప్పుడు అన్యాయం చేసేవారు. మనుషులు ఎప్పుడు కూడా అన్యాయం చేసేవారు, అన్యాయపు తీర్పును ఇచ్చేవారు. కానీ దేవుడు మాత్రం గొప్పవాడు. ఆయన ఎప్పుడు కూడా న్యాయమైన తీర్పునిస్తాడు. ఆయన ఎప్పుడు కూడా న్యాయాన్ని ప్రేమించే దేవుడు. ఆయన న్యాయవంతుడై ఉన్న దేవుడు. కాబట్టి నీ జీవితంలో దేవుడు నీకు న్యాయం జరిగించబోతున్నాడు. అన్యాయంగా తీర్పు తీర్చినా, అన్యాయంగా నీకు తీర్పు తీర్చినా సరే దేవుడు నీ విషయంలో న్యాయాన్ని జరిగించబోతున్నాడు. దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. ఎందుకు మనుషులు ఇలా చేస్తున్నారు నువ్వు అనుకుంటున్నావా? అలా అనుకుంటున్న నీతో దేవుడు నీకు న్యాయం జరిగించబోతున్నాడు. దేవుడే నీకు న్యాయం జరిగిస్తున్నాడు. దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు దేని విషయంలో అయితే న్యాయం జరగాలని పోరాడుతున్నావో, దేని విషయంలో న్యాయం జరగాలని నువ్వు కష్టపడుతున్నావో, నీ బలమునంతా వృధాగా వ్యయపరుస్తున్నావో దాని విషయంలో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన నీకు న్యాయం జరిగించబోతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగును గాక. ఆమేన్.